సమర్పయామి. బోల్ సత్యదేవ భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరూ కూడా అక్షంతలు పువ్వులుంటే పువ్వులు చేతిలో పట్టుకోండి. నేను స్వామివారి యొక్క కథ చెప్తాను. మనస్సులో స్వామి నామస్మరణ చేస్తూ కథ వింటా ఉండండి. దయచేసి ఎవరు కూడా మాట్లాడకండి. మీ దీపాలలో నీ నూనె నిండుకుంటే ఎవరన్నా ఒకరు అమ్మా మీరు గమనిస్తూ ఉండండి నూనెను. ఆ వ్రతము మీరు దేని కొరకై ఆచరించుకుంటున్నారు, ఆ వ్రతాన్ని చేయవలసినటువంటి కార్యక్రమ కార్యం కారణం ఏమిటి అని అడుగుతూ ఉండగా ఆ యొక్క రాజుగారు చెప్తూ ఉంటారట, ఓయే వైశ్యుడా, మరి మాకు సంతానము కలగలేదు, మాకు సంతానము కలిగితే సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటాము అని సంకల్పము చేసుకున్నాము అని. ఆ యొక్క సంకల్పము వలనే సత్యదేవుని యొక్క అనుగ్రహం వలనే మాకు చక్కటి సంతానం కలిగింది, కనుక మేము వ్రతాన్ని ఆచరించుకుంటున్నాము అని చెప్తాడు. అది విన్నటువంటి ఆ యొక్క వైశ్యుడు కూడా ఆ రాజుతో అంటూ ఉంటారట, రాజా మరి నాకు కూడా వివాహమై చాలా కాలమైనది కానీ ఇప్పటి వరకు నాకు సంతానం లేదయ్యా. మరి మీరు చెప్పిన విధముగానే స్వామివారి యొక్క అనుగ్రహం వలన మాకు సంతానం కలిగితే సత్యదేవుని యొక్క వ్రతాన్ని మేము కూడా ఆచరించుకుంటాము రాజా అని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని ఆచరించే విధానాన్ని కూడా తెలుసుకుని ఆ యొక్క వైశ్యుడు తన వ్యాపారాన్నంతా కూడా పూర్తి చేసుకుని తన ఇంటికి చేరుకుంటాడట. ఆ తర్వాత ఆ యొక్క వైశ్యుని భార్య అయిన లీలావతితో ఈ యొక్క వ్రత విషయాన్నంతా కూడా చెప్తాడట. ఆమె కూడా అదంతా కూడా విని చాలా సంతోషించి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వామివారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుని సంకల్పం చేస్తూ ఉంటారట. ఏ విధంగా? స్వామి సత్యదేవ, మరి మాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో మీ యొక్క అప్పుడు వ్రతాన్ని ఆచరించుకుంటాం. హారతి నమస్కారం చేసుకుంటారు కూడా. బోల్ సత్యదేవ భగవానికి. హారతి నమస్కారం చేసుకుంటారు కూడా. బోల్ సత్యదేవ భగవానికి. ఆ వ్రతము మీరు దేని కొరకై ఆచరించుకుంటున్నారు, ఆ వ్రతాన్ని చేయవలసినటువంటి కార్యక్రమ కార్యం కారణం ఏమిటి అని అడుగుతూ ఉండగా ఆ యొక్క రాజుగారు చెప్తూ ఉంటారట, ఓయే వైశ్యుడా, మరి మాకు సంతానము కలగలేదు, మాకు సంతానము కలిగితే సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటాము అని సంకల్పము చేసుకున్నాము అని. ఆ యొక్క సంకల్పము వలనే సత్యదేవుని యొక్క అనుగ్రహం వలనే మాకు చక్కటి సంతానం కలిగింది, కనుక మేము వ్రతాన్ని ఆచరించుకుంటున్నాము అని చెప్తాడు. అది విన్నటువంటి ఆ యొక్క వైశ్యుడు కూడా ఆ రాజుతో అంటూ ఉంటారట, రాజా మరి నాకు కూడా వివాహమై చాలా కాలమైనది కానీ ఇప్పటి వరకు నాకు సంతానం లేదయ్యా. మరి మీరు చెప్పిన విధముగానే స్వామివారి యొక్క అనుగ్రహం వలన మాకు సంతానం కలిగితే సత్యదేవుని యొక్క వ్రతాన్ని మేము కూడా ఆచరించుకుంటాము రాజా అని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని ఆచరించే విధానాన్ని కూడా తెలుసుకుని ఆ యొక్క వైశ్యుడు తన వ్యాపారాన్నంతా కూడా పూర్తి చేసుకుని తన ఇంటికి చేరుకుంటాడట. ఆ తర్వాత ఆ యొక్క వైశ్యుని భార్య అయిన లీలావతితో ఈ యొక్క వ్రత విషయాన్నంతా కూడా చెప్తాడట. ఆమె కూడా అదంతా కూడా విని చాలా సంతోషించి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వామివారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుని సంకల్పం చేస్తూ ఉంటారట. ఏ విధంగా? స్వామి సత్యదేవ, మరి మాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో మీ యొక్క అప్పుడు వ్రతాన్ని ఆచరించుకుంటాం. సమర్పయామి. భోల్ సత్యదేవ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అందరూ కూడా అక్షంతలు పువ్వులుంటే పువ్వులు చేతిలో పట్టుకోండి. నేను స్వామివారి యొక్క కథ చెప్తాను. మనస్సులో స్వామి నామస్మరణ చేస్తూ కథ వింటా ఉండండి.
రాజకీయాలు పూజలు
దయచేసి ఎవరు కూడా మాట్లాడకండి. మీ దీపాలలో నీ నూనె నిండుకుంటే ఎవరన్నా ఒకరు అమ్మా మీరు గమనిస్తూ ఉండండి నూనెను.
పూలు కావాలంట. చదువు పూల కొనేదానా?